అన్నదాన కార్యక్రమం నిర్వహించిన సబాద సాయి కుమార్. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ జై భవాని యువజన సంఘం మరియు శివపుత్ర ఏక్ సేన యువజన సంఘం వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్య ఈ అన్నదాన కార్యక్రమంలో అన్నదాత ప్రభుగా ప్రముఖ సామాజిక సేవా నేత సాబద్ద సాయి కుమార్ నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించిన ఘనంగా సన్మానించిన జై భవాని యువజన సంఘం మరియు శివపుత్ర యువజన సంఘం సభ్యులు. ఈ కార్యక్రమంలో గ్రామ తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, వార్డు సభ్యులు, వివిధ వినాయక యువజన సంఘ సభ్యులు, భక్తులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు. పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ జై భవాని యువజన సంఘం మరియు శివపుత్ర ఏక్ సేవ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో అన్నదాత ప్రభుగా ప్రముఖ సామాజిక సేవా నేత సాబాద సాయి కుమార్ నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి ఘనంగా సన్మానించిన జై భవాని యువజన సంఘం మరియు శివపుత్ర యువజన సంఘం సభ్యులు. ఈ కార్యక్రమంలో తాజా గ్రామ తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, వార్డు సభ్యులు, వివిధ వినాయక యువజన సంఘ సభ్యులు, భక్తులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
దేవత పుష్ప అక్షతాన్ సమర్పయామి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరసుదే పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మానం చ ప్రోక్షయేత్. ఆగమార్థం తు దేవానాం గమనార్థం రాక్షసాం గురుగంటారమం తత్ర దేవతా పాణలాంజనం ఘంటారాధం కుర్యాత్. అత ధ్యానం. అమృతోపస్తరణమసి స్వాహ. ఓం ప్రథమాత్మనే నమః. ఓం ప్రథమాత్మనే నమః. ఓం ద్వితీయాత్మనే నమః. ఓం తృతీయాత్మనే నమః. ఓం చతుర్థాత్మనే నమః. ఓం పంచమాత్మనే నమః. నైవేద్యం సమర్పయామి. భోగి ఫలే సకలపూరే నాగవల్లే నదేకూలం ప్రతిక్షతాం తాంబూలార్థమక్షతాన్ సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్తభేమ బీజం వివాసో అనంత పుణ్యఫలద సర్వేభ్యః సర్వేభ్యః సర్వశరణేభ్యో నమస్తే దేవోభ్యః. ఓం గణానాం త్వా గణపతిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో శ్రీమన్మహాగణాధిపతే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. గణాధిపతి భగవానికి జై. వైశ్రవణో దదాతో కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతే నమః. తవ పాదారవిందయోః మంత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. పునః పూజాం కరిష్యే. చిత్రమాచ్ఛాదయామి. చిత్రమాచ్ఛాదయామి. చామరాభ్యాం పూజయామి. వృత్తిం దర్శయామి. దీపం స్థాపయామి. ఆందోళికాన్నారోహయామి. అశ్వాన్నారోహయామి.
పూజ అగ్ని అనేన ధ్యాన ఆవాహనాదిషు ప్రసన్నే త్వయి ధాతరి విజ్ఞాని సమర్పయామి. గణాధిపతి భగవాని కీ జై. మంచి నమస్కారం చేసుకొని అక్షంతలు.
పోరా.
అన్న ఇక్కడ చూడండి.
పోరా.
అన్న ఇక్కడ చూడండి.
అన్న ఇటు సైడ్ తిను, అటు సైడ్ అటు సైడ్ పోరు, జర ఇటు సైడ్ తిను. అరే అటు సైడ్ రా, ఏ అటు సైడ్ తినిపో.
రుద్రారం గ్రామం ఎల్లమ్మ గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం జరిగింది. దీనికి అన్నదాతలు గౌరవనీయులైన సబత సాయి అన్నగారు దీనికి ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు అన్నగారు.
గ్రామంలో శివపుత్ర యువజన సంఘం వాళ్ళు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి నాకు ఈ అన్నదానం చేసే కార్యక్రమ కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించినందుకు ఆ యూత్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇదే విధంగా ఆ విఘ్న వినాయకుని అనుగ్రహము మా ఊరి ప్రజలపైన పుష్కలంగా ఉండి మా ఊరి ప్రజలందరూ సుఖశాంతితో జీవించాలని, మరి ఈ విధంగా సేవ చేసే సేవ చేసే అవకాశం భగవంతుడు మరి నాకు మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.